ఇప్పుడు అట్లాంటి ఎన్టీఆర్ కుటుంబంలో అందరూ ఒకే పార్టీలు ఉన్నారా? చంద్రబాబు నాయుడు తెలుగుదేశంలో ఉంటే పురంధేశ్వరి బీజేపీలో లేరా? ఇప్పుడంటే పోనీ బీజేపీ టీడీపీ ఒక్క కూటమిలో ఉన్నారు, గతంలో కాంగ్రెస్లో లేరా? మరి టీడీపీ వ్యతిరేక పార్టీలోనే ఉన్నారు కదా. ఎన్టీ రామారావు జీవితకాలం పోరాడిన పార్టీలు ఉన్నారు కదా, మరి దానికి ఏమంటారు? అంటే చంద్రబాబు నాయుడు పురంధేశ్వరి వేరు వేరు పార్టీలు ఉండొచ్చు, కానీ అల్లు అర్జున్ మాత్రం ఆయనకు రాజకీయ స్వేచ్ఛ ఉండొద్దు, వ్యక్తిగత స్వేచ్ఛ ఉండొద్దు, ఆయన సొంత అభిప్రాయాలు ఉండకూడదా? పోనీ అల్లు అర్జున్ ఎవ అల్లు అర్జున్ ఎవరి వల్ల నటుడయ్యాడు? డెఫినెట్గా చిరంజీవి ఆశీస్సులు, పవన్ కళ్యాణ్ ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి, ఉండొచ్చు కూడా. కానీ అల్లు అర్జున్ లాగా మరి మిగతా మెగా సభ్యు కుటుంబ సభ్యులు అందరూ ఎందుకు కాలే? అల్లు అర్జున్లో సొంత శక్తి లేదనుకుందాం, ఆయన ఓన్ కేపబిలిటీ లేదనుకుందాం, మరి అందరు ఎందుకు కాలే? ఏ నాగబాబు పవన్ కళ్యాణ్ లాగా ఎందుకు కాలే పాపులర్ హీరో? నా పవన్ కళ్యాణ్ చిరంజీవి తమ్ముడే, నాగబాబు చిరంజీవి తమ్ముడే. చిరంజీవి అయితే వివక్ష చూపాడని నేను అనుకోను ఇద్దరు తమ్ముళ్ళ మధ్య. చిరంజీవికి తమ్ముళ్ళ మధ్య ప్రేమ అందరికీ తెలిసింది, ఆ కుటుంబంలో అన్నదమ్ముల మధ్య ప్రేమ అందరికీ తెలుసు కదా. మరి చిరంజీవి ప్రేమ, ఆశీస్సులు, సహకారము, ప్రోత్సాహము ఈక్వల్గా ఉన్న పవన్ కళ్యాణ్ ఇంత గొప్ప హీరో అయ్యాడు, నాగబాబు ఎందుకు కాలేకపోయాడు? అంటే ఇక నా అంటే పవన్ కళ్యాణ్ ఏమీ లేదు, చిరంజీవి తమ్ముడు కనుకనే ఆయన హీరో అయ్యాడు, లేకపోతే ఆయనకు ఏమీ లేదా పవన్ కళ్యాణ్కు? జూనియర్ ఎన్టీఆర్కి ఏమీ లేదా? రామారావు మనవడు, ఎన్టీఆర్ మనవడు కనుకనేనా? మరి ఎన్టీఆర్ మనవడైతే ఎన్టీఆర్ మనవళ్ళందరూ ఎందుకు హీరోలు కాలే? ఎన్టీఆర్ కొడుకులందరూ ఎందుకు హీరో కాలే? హరికృష్ణ కూడా నటించింది కదా చిన్నప్పుడు, నా గుర్తు మహాభారతానికి సంబంధించిన పౌరాణిక సినిమాల్లో నా గుర్తు హరికృష్ణ కూడా నటించాడు. మరి హరికృష్ణ ఎందుకు కాలే? మరి హరికృష్ణ నీకు మన వీళ్ళలాగా బాలకృష్ణలాగా ఎందుకు హీరో కాలే? అంటే ఇప్పుడు ఎన్టీఆర్ అయితే హరికృష్ణ బాలకృష్ణ తేడా చూపెట్టాడు కదా. అందువల్ల అల్లు అర్జున్ హీరో కావటానికి మెగా కుటుంబం కారణం అనే దాంట్లో అనుమానమే లేదు. కానీ అల్టిమేట్గా ఇంట్రడ్యూస్ అవ్వటానికి మాత్రం ఉపయోగపడతారు. తర్వాత వాళ్ళ సామర్థ్యమే కదా నిర్ణయించేది.